హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచికరమైన కాజు చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనము ఇలా చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని తర్వాత వాటర్ ఒక బౌల్లో వాటర్ పోసుకొని దీంట్లో యాభై గ్రాములు జీడిపప్పు, ఒక స్పూను గసగసాలు మిక్సీలో వేసుకొని పేస్ట్ లెక్క చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని వంద గ్రాములు ఆయిల్ పోసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి గోల్డ్ కలర్ వచ్చిన దాకా ఒక ఐదు నిమిషాల సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం పేస్ట్ను వేసి మంచిగా వేగనివ్వాలి. ఇందులో మూడు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత రెండు స్పూన్లు పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేసుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఉడికించాలి. ఉడికిన తర్వాత అందులో మనం మూడు స్పూన్ల కారం వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కాజు పేస్ట్ కూడా వేసేయాలి. ఎంతో గుమగుమలాడి కాజు చికెన్ కర్రీ రెడీ.